ఏపీలో మరోసారి నామినేటెడ్ పోస్టుల అంశం అధికారిక టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతల్లో ఆశలు రేకెత్తిస్తోంది. ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించి ప్రస్తుతం పార్టీలో తీవ్ర చర్చ జరుగుతోంది. పార్టీ గెలుపు కోసం కష్టపడిన వాళ్లకు పదవులు వస్తాయా లేదా అనే చర్చ ఇప్పుడు అధికారిక కూటమిలో గత కొన్ని రోజులుగా తీవ్రంగా జరుగుతోంది. ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి ఎమ్మెల్యేల అభిప్రాయాన్ని తెలుసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరెవరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలి, పార్టీ కోసం సీరియస్ గా పనిచేసిన కార్యకర్తలు ఎవరు అనే విషయాలను ఆరా తీస్తున్నారు. అదేవిధంగా ద్వితీయ శ్రేణి నేతలు ఎవరెవరు ఉన్నారు అనే జాబితా కూడా చంద్రబాబు తెప్పించుకున్నారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు కొన్ని పేర్లను పంపించగా మరికొందరు ఎమ్మెల్యేలు పంపించాల్సి ఉంది. వెంటనే లిస్టు రెడీ చేసి పంపించాలని ఇప్పటికే చంద్రబాబు ఎమ్మెల్యేలకు చెబుతూనే ఉన్నారు. ఇప్పటికే 47 మార్కెట్ కమిటీ చైర్మన్లను సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఇందులో టీడీపీ నేతలు మాత్రమే కాకుండా జనసేన పార్టీకి సంబంధించి కొన్ని పేర్లున్నాయి. త్వరలో రాష్ట్రంలో ఖాళీగా ఉన్న మరికొన్ని నామినేటెడ్ పదవులు భర్తీ చేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. రాష్ట్ర స్థాయిలో దేవాదాయాల పాలక మండళ్లు, మరికొన్ని కీలక సంస్థలకు సంబంధించిన చైర్మన్ల భర్తీ చేయనున్నారు. అదేవిధంగా ఇతర పదవులకు సంబంధించి కూడా కూటమి సర్కార్ ప్రత్యేకంగా దృష్టి సారించింది. కూటమిలో ఉన్న జనసేన, బీజేపీ నుంచి కూడా అభిప్రాయాలు తీసుకుంటున్నారు. జనసేన, బీజేపీ ఇప్పటికే కొన్ని పేర్లను ఇవ్వగా వాటిని దృష్టిలో పెట్టుకుని టీడీపీ పదవులు పంపిణీ చేయనుంది. రాష్ట్ర స్థాయి దేవాలయాల పాలక మండళ్లు, చైర్మన్ సభ్యులు, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్లకు చైర్మన్ల పోస్టులకు సంబంధించిన ఖాళీలను త్వరలోనే నామినేటెడ్ చేయనున్నారు. అయితే నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో సీఎం చంద్రబాబు కొంత సీరియస్ గానే ఉన్నట్లు ఆ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి, మరీ ముఖ్యంగా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ పేర్లను ఎమ్మెల్యేలు సిఫారసు చేస్తే వెంటనే వాటిని పక్కన పెడుతున్నట్లు సమాచారం. పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళకే పదవులు ఇచ్చేలా ఎమ్మెల్యేలు పేర్లను సిఫారసు చేయాలని హైకమాండ్ నుంచి ఆదేశాలు వచ్చినట్లు తెలుస్తోంది. వీటిని దృష్టిలో పెట్టుకుని అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ చైర్మన్లను చంద్రబాబు ప్రకటించారు.